Hello welcome back. ఈ వీడియోలో ఏంటంటే AP degree 2025 second phase start అనేది అయ్యింది కదా. సో మనకైతే రిజిస్ట్రేషన్స్ అనేది మళ్ళీ చేసుకోవాలా అండ్ ఎవరెవరు రిజిస్ట్రేషన్స్ అనేది చేసుకోవాలి, ఎవరు చేసే అవసరం లేదు. సో దీని గురించి వీడియోలో అయితే క్లియర్గా డిస్కస్ చేసుకుందాం. అండ్ ఎవరికైతే సీట్ అనేది రాలేదో సో వాళ్ళు ఏం చేయాలి, రిజిస్ట్రేషన్స్ అనేది చేసుకోవాలా వద్దా, అఫీషియల్ వాళ్ళు ఏమన్నారు ఏంటి అన్న దాని గురించి కూడా వీడియో అయితే డిస్కస్ అనేది చేసుకుందాం. సో ఒక లైక్ అనేది చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి అండ్ మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి అన్న. ఈ వీడియో అనేది ఎంతో యూజ్ అనేది అవుతుంది వాళ్ళకైతే. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోయినట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు సెకండ్ పేజ్ అనేది స్టార్ట్ అయింది కదా. సో రిజిస్ట్రేషన్స్ అనేది ఈ రోజు నుంచి స్టార్ట్ అండ్ మనకైతే తర్వాత వెబ్ ఆప్షన్స్ అనేది ఇవ్వడానికి అయితే ఛాన్స్ అనేది ఇచ్చారు. సో వెబ్ అంటే first registrations and certificate verification అనేది కంప్లీట్ అవ్వాలి నాన్న. సో ఎవరు రిజిస్ట్రేషన్స్ అనేది చేసుకోవాలి అంటే సో ఎవరైతే ఫస్ట్ పేజ్లో ఎవరైతే రిజిస్ట్రేషన్స్ చేసుకొని ఎవరికైతే సీట్ వచ్చిందో వాళ్ళైతే అవసరం లేదు నాన్న. అండ్ ఎవరైతే అంటే ఇప్పుడు సీట్ అనేది రాలేదు, ఎవరికైతే సర్టిఫికేట్స్ అనేది ప్రాబ్లం వచ్చి సో వీళ్ళు ఇది అయిందో సో మీరైతే కొద్దిగా ప్రాసెస్ అనేది ఉంటుంది. సో అదైతే కంప్లీట్ అనేది చేయాలన్నమాట. సో అది ఎలా చేయాలి ఏంటి అనేది అయితే నెక్స్ట్ వీడియో అనేది చేస్తాను. అది వెరీ ఇంపార్టెంట్ నాన్న. మీరు అలా చేయకపోతే మీకైతే సీట్ అనేది రాదన్నమాట. లేదు మేమే చేయాలి అంటే ఒకసారి వాట్సాప్లో మెసేజ్ చేయండి. సో మీ యొక్క డీటెయిల్స్ అనేది సెండ్ చేయండి. మెంటర్షిప్ అనేది తీసుకొని మెంటర్షిప్కి సమ్ అమౌంట్ పే చేయాలి. సో అది పే చేశారంటే మీకు A to Z ప్రతి ఒక్కటి మేమే చూసుకోవడం అయితే జరుగుతుంది అనమాట. మీరు నెట్ సెంటర్ దగ్గరికి అక్కడికి ఇక్కడికి వెళ్ళే అవసరం లేకుండా మేమే చేస్తాము. సో మీకు ఓకే అంటే ఒకసారి వాట్సాప్లో మెసేజ్ చేయండి. అండ్ ఇంకోటి ఏంటంటే సో రిజిస్ట్రేషన్స్ అనేది మళ్ళీ చేసుకోవాలా వద్దా అంటే సో అవసరం లేదు నాన్న. సో మళ్ళీ మళ్ళీ రిజిస్ట్రేషన్స్ అనేది చేసుకునే అవసరం అయితే లేదు. కానీ బట్ ఎవరికైతే సీట్ అనేది రాలేదో వాళ్ళ గురించి నేను తర్వాత అయితే ఇది చేస్తాను. ఆ ప్రాసెస్ అనేది చేయాలి కంపల్సరీగా. అది చేయకపోతే మీకు అయితే తర్వాత మళ్ళీ కూడా సీట్ అనేది రాదు నాన్న. సో ఇప్పటికే మీకైతే ఫస్ట్ పేజ్లో సీట్ అనేది రాలేదు. సో మంచి మంచి కాలేజెస్లో అంతే సీట్ అనేది పోయింది. సో మరీ మీరు అంటే మీరు ఇప్పుడు ఏదైతే సెకండ్ పేజ్ ఉందో దీనిలో ఒకసారి ట్రై చేయండి. సో అంటే సీట్స్ అయితే చాలా ఉన్నాయి నాన్న. ఇప్పుడు చాలా అయితే సీట్స్ అయితే ఉన్నాయి. 38% ఇంకా ఫిల్ అయ్యాయి, ఇంకా చాలా అయితే ఉన్నాయి. బట్ ఒక్కటి మెయిన్గా చెప్తా చూడండి, మెయిన్ అంటే ఇంపార్టెంట్ కాలేజెస్ ఏదైతే టాప్ కాలేజెస్ ఉన్నాయో అవన్నీ ఫిల్ అయ్యాయి. ఏదైతే నార్మల్ కాలేజెస్, ప్రైవేట్ కాలేజెస్ ఏవైతే ఉన్నాయో అవైతే సీట్స్ అనేవి ఉన్నాయన్నమాట. బట్ మనకైతే టాప్ కాలేజెస్లో అయితే ఫిల్ అయిపోయాయి అనమాట. సో అదనమాట. సో ఏ కాలేజెస్లో సీట్స్ అవైలబుల్గా ఉన్నాయి ఏంటి అనే దాని గురించి నెక్స్ట్ వీడియో అనేది చేస్తాను. ఒక లైక్ అనేది చేసి సబ్స్క్రైబ్ అనేది చేయండి. అండ్ ఎవరు వెళ్ళాలి ఎవరు వెళ్ళకూడదు అంటే ఒకటే చెప్తా చూడండి, ఎవరికైతే మంచి కాలేజ్ వచ్చిందో వాళ్ళైతే ప్రయోగాలు అనేది చేయకన్నా, ఎవరికైతే అంటే నాకు ఈ కాలేజ్ అనేది నచ్చలేదు, ఈ కాలేజీకి నేను వెళ్ళను అనుకుని ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రమే వెళ్ళండి. కానీ అందరూ సెకండ్ పేజ్కి వెళ్ళిపోకండి. సో సెకండ్ పేజ్లో టాప్ కాలేజెస్ అయితే అయిపోయాయి. But normal colleges and below average, average కాలేజెస్లో అయితే సీట్స్ అనేవి ఉన్నాయి. సో అందులో కూడా కొన్ని కొన్ని సీట్స్ అయితే ఉన్నాయి. బట్ వేస్ట్ కాలేజెస్లో అయితే చాలా ఉన్నాయి. సో అదనమాట. ఏ చిన్న అప్డేట్ అప్డేట్ అనేది ఇస్తాను. లైక్ చేసి సబ్స్క్రైబ్ అనేది చేసుకొని మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. వీడియో అయితే అంతే. Thank you so much watching our greatest video. Signing off from Junior Education. మన సబ్స్క్రైబ్ అనేది చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి. 50 lakhs target ఇస్తున్నాను, తొందరగా లైక్ చేయండి.